I T C Limited Institute of Global Development తో కలిసి ఆశీర్వాద్ స్మార్ట్ ఇండియా ప్రోగ్రాం నిర్వహించింది.
ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇరవై నాలుగు జిల్లాల్లో పిల్లలు, గర్భిణీ స్త్రీలు, ఇంకా పాలిచ్చే తల్లులతో సహా మూడు లక్షల మంది లబ్ధి పొందారు. అయోడిన్ పెరుగుదల మరియు అభివృద్ధికి అవసరమైన పోషకం.
అయోడిన్ లోపం వల్ల ఇర్రివర్సిబుల్ ఎఫెక్ట్ అంటే బ్రెయిన్ డ్యామేజ్ వంటి సమస్యలొస్తాయి.
ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అయోడిన్ లోపం ఉంది.
ఈ కార్యక్రమం మాస్కోట్స్ బుద్ధి గర్ల్ మరియు బుద్ధి బాయ్ తో.
Aashirvaad Smart India programme iodine deficiency disorder లాంటి సమస్యపై దృష్టి పెట్టింది. ఈ కార్యక్రమం కింద కౌమార దశలో ఉన్న విద్యార్థులకు అయోడిన్ లోపాల గురించి అవగాహన మరియు ఆరోగ్యకరమైన ఆహార పద్ధతుల యొక్క ప్రాముఖ్యతపై సెషన్లు ఇచ్చారు. అయోడిన్ పరీక్ష, ఎంగేజింగ్ క్విజ్ తో పాటు నిరంతర అభ్యాసం కోసం స్మార్ట్ బోర్డులు అందించింది.
మనం తినే ఆహారంలో రోజు fifteen P P M parts per million అంటాం. ఆ ఫిఫ్టీన్ పార్ట్స్ పర్ మిలియన్ అందితే మనకు గ్రోత్ పెరుగుదల ఉంటుంది. తర్వాత బుద్ధిబాయి బుద్ధిగలుగా ఎదగచ్చు, ఐక్యూ లెవెల్ పెరుగుతాయి.